పదమూడు వందల ఇరవై ఐదు రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతూ ఉన్నాయి. ఈ కేంద్ర ప్రభుత్వం విశాఖ ఉక్కు పరిశ్రమ ఏ విధంగా వచ్చిందో దాని స్వరూపం తెలియనటువంటి ప్రభుత్వం అధికారంలో ఉండటం దుర్మార్గమే, దురదృష్టకరం. ఎందుకంటే ముప్పై రెండు మంది ప్రాణాలు బలిగొన్న తర్వాత, యువకులు విద్యార్థులు పెద్ద ఎత్తున ఉద్యమాలు చేసిన తర్వాత కేంద్ర ప్రభుత్వం ఆనాడు ఇందిరాగాంధీ తలొగ్గి ఒక పబ్లిక్ సెక్టార్లో ఒక ఒక మంచి పరిశ్రమ, ఉద్యోగ అవకాశాలు వచ్చేటటువంటి, రిజర్వేషన్లు వచ్చేటటువంటి, అందరికీ సంపద సృష్టించేటటువంటి ఒక పరిశ్రమని ఇక్కడ నెలకొల్పడానికి అంగీకరిస్తే ఆ రోజు అంతమంది ప్రాణాలు బలిగొన్నారు. మరి ఇన్ని సంవత్సరాల తర్వాత ఆ పరిశ్రమ మూడు లక్షల కోట్ల విలువ చేసేటటువంటి ఆస్తులను కాపాడుకుంది. ప్రపంచంలో అత్యున్నతమైనటువంటి స్టీల్ను ఉత్పత్తి చేస్తా ఉంది. కరోనా సమయంలో దే ప్రపంచాన్ని అంతా కూడా ఆక్సిజన్ ఇచ్చి కాపాడింది. ఈ రోజు రిజర్వేషన్లు అమలు పడేటటువంటి దాదాపు ఇరవై వేల మంది కాంట్రాక్ట్ కార్మికులు పనిచేస్తా ఉన్నారు. ఒక పదివేల మంది పర్మనెంట్ ఉద్యోగులు పనిచేస్తా ఉన్నారు. ఇంత సంపద కలిగినటువంటి పరిశ్రమని కేవలం ఒక ఇరవై ఐదు ముప్పై లక్షల కోట్ల రూపాయలకి తగలమ్మేదానికి కేంద్ర ప్రభుత్వం కుట్ర పన్నుతా ఉంది. ఈ కుట్రల్ని భగ్నం చేసేదానికి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తా ఉన్నాం. నిన్న యువకులు విద్యార్థులు కూడా సంఘీభావంగా రాష్ట్ర వ్యాప్తంగా నిరాహార దీక్షలు చేశారు. ఎందుకంటే ఆనాడు యువకులు విద్యార్థులే పోరాటం చేసి ఈ పరిశ్రమ తెచ్చుకున్నారు. వాళ్లే ఆనాడు ముప్పై రెండు మంది ప్రాణాలు బలిగొన్నారు. ఈ రోజు దేశ రాష్ట్రంలో ఉద్యోగ అవకాశాలు వచ్చేటటువంటి పరిశ్రమ అది ఒకటే ఉన్నది. ఆ పరిశ్రమను కాపాడుకోవాల్సిన బాధ్యత మా పైన ఉందని విద్యార్థులు యువకులు కూడా తిరుగుబాటు చేస్తా ఉన్నారు. రేపు రైతులు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేయబోతా ఉన్నారు. ఈ ప్రభుత్వం ఈ విధంగానే ఈ మొండి వైఖరి కొనసాగిస్తే రాష్ట్రంలో మరింత అన్ని రకాల ప్రజలను కూడా కలుపుకొని ఐక్య ఉద్యమాలు ప్రారంభిస్తాం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా పచ్చి అబద్ధాలు చెప్తా ఉన్నారు. ఇది మూసేసే ప్రశ్నే లేదని కేంద్ర ప్రభుత్వం చెప్తా ఉంది. రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్రైవేటీకరించమని చెప్తా ఉంది. ఇది మా బాధ్యత అంటా ఉంది. అంటూనే రాత్రి నాలుగు వేల మంది కాంట్రాక్ట్ కార్మికుల్ని ఒక కలంపోటుతో తొలగించేదానికి ఉత్తర్వులు వస్తే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందని ప్రశ్నిస్తా ఉన్నాం. ఈ రోజు ఆందోళన రోడ్ల మీదకి రావాల్సిన పరిస్థితి వాళ్ళకి ఎందుకు ఎవరు కల్పించారని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. అందుకని చెప్పే దానికి చేసేదానికి ఏమాత్రం కూడా పొంతలేనటువంటి పరిస్థితిలో ఉన్నది. ఈ యొక్క దా దాగుడు మూతలు ఆపి ఈ పరిశ్రమ పరిరక్షణ కోసం ఏం చేయాలి, అది రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకొని చేయాలని ఏఐటీయూసీ డిమాండ్ చేస్తా ఉంది.